హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక ఆదేశం అయితే జారీ అయితే చేసినట్టు తెలుస్తుంది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు దాదాపుగా ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కాగసాగింది. కాకపోతే ఆ ఐదు ఎకరాల్లో కూడా ఇంకా కొంతమంది రైతుల ఖాతాల్లో అయితే నగదు అయితే జమ కాలేదు. సో వాళ్ళకి ఇంకా రైతు బంధు ఎప్పుడు చేసి ఎప్పుడు పడుతుంది, ఇవాళ వచ్చేసి నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే వాళ్ళ గురించి అయితే ఇస్తాను. ఇంకా ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు పడుతుందా పడదా, పడితే ఎప్పట్లో పడవచ్చు అని అయితే ఈ వీడియోలో అయితే నేనైతే స్పష్టంగా చెప్తాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చు తాజా తాజాగా సో రైతు బంధు రైతులకైతే ఆశాకిరణం, రైతు బంధుపై అయితే కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణలో రైతు బంధు పథకం అయితే ఇప్పటికే అయితే నత్తనడకనే సాగుతుంది. సో చూసుకోవచ్చు దాదాపుగా సో ప్రభుత్వం ఫార్మా ఇప్పటికే నాలుగు నెలలు కావస్తున్నా ఇంకా రైతు బంధు అయితే ఐదు ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే ఇంకా జమ అయితే కాలేదు. సో చూసుకోవచ్చు అసలు మీకు ఇంతవరకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మీ జిల్లా వాళ్ళకందరికీ తెలుస్తుంది కాబట్టి మీరైతే తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసుకున్నట్లయితే మనం ఇక్కడ సో ఎప్పుడో పోయిన నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అయితే రైతు బంధు అయితే ప్రక్రియ అయితే కొనసాగింది. సో వచ్చేసి అప్పుడు సో ఐదు ఎకరాల లోపున్న వరకు రైతులు ఎవరైతే ఇప్పటికే ఆ రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మంది, అందులో అరవై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో అయితే నగదు అయితే జమ అయింది. ఇంకా మిగిలి ఉంది కేవలం ఐదు లక్షల మంది రైతులు మాత్రమే. సో వాళ్ళకు వచ్చేసి ఇంతవరకు ఎటువంటి సో ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే అవ్వలేదు, ఇంకా ఎంతమంది ఎవరికి జమ అయితే కాలేదు. సో వాళ్ళకు వచ్చేసి మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే కొనసాగడం అయితే జరుగుతుంది. సో చూసుకోవచ్చు. సో అందులో భాగంగానే ఎవరైతే ఉన్నారో మిగిలిపోయిన రైతులు ఐదు లక్షల మంది వాళ్ళకైతే అతి త్వరలో చూసుకోవచ్చు మనం. సో ఎలక్షన్స్ వచ్చే రాకముందే సో మీకైతే మీ ఖాతాలో అయితే నన్ను అయితే జమ అయితే అవుతుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో అందరి ఖాతాలో అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది, కాస్త వెయిట్ చేయండి. సో చూసుకోవచ్చు. చూసుకున్నట్లయితే ఎవరైతే ఐదు ఎకరాల వారు ఉన్నారో సో ఇంకా ఈ నెల చివరి లోపు అయితే మీకైతే ఖాతాలో అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో కాస్త వెయిట్ చేయండి. సో తాజాగా రేవంత్ రెడ్డి గారు మరియు సో మన మంత్రి సో తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా తెలుపుతున్నారు. సో రైతు బంధు మరియు రైతు రైతు రుణమాఫీపై అయితే సో కొత్త అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగింది. సో మీకైతే కాస్త వెయిట్ చేయండి, అందరి ఖాతాలో అయితే జమ అయితే అవుతుంది. ఇంకా ఐదు నుండి పది ఎకరాల వారి గురించి మాట్లాడుకున్నట్లయితే సో మీకైతే పడుతుందా పడదా అయితే సో మీకైతే పడే ఛాన్సులు అయితే చాలా అయితే అవుపిస్తున్నాయి. ఎందుకంటే సో వచ్చే సీజన్ వచ్చే అయితే ఉండకపోవచ్చు, కానీ ఈ సీజన్ వరకు అయితే మీకైతే ఛాన్స్ అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్న క్రమంలో మీకైతే రైతు బంధు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో పడినట్లయితే సో వచ్చే నెల మొదట మొదటి తారీఖు నుంచి అయితే మీకైతే సో ప్రెస్ నోటీస్ అయితే రిలీజ్ చేస్తారు పడేటట్లయితే. సో పడినా కూడా పూర్తి స్థాయిలో అయితే పడకపోవచ్చు. ఎవరైతే పది ఎకరాలు కూడా ఎనిమిది ఎకరాల వరకు అయితే మాక్సిమం అయితే అందరి ఖాతాలో అయితే జమ అయితే అవుతుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయండి, వీళ్ళకి అయిపోగానే మీకైతే ప్రక్రియ అయితే స్టార్ట్ అయితే అవ్వబోతుంది. సో ఇది చూసుకోవచ్చు, ఇది ఐదు ఎకరాలు. సో తాజాగా రుణమాఫీపై కూడా కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రుణమాఫీ వచ్చేసి వచ్చే నెల ఆగస్టు పదిహేను నుంచి అది లోపు స్టార్ట్ అయితే అవుతుంది. సో ఆగస్టు పదిహేను నుంచి అయితే రుణమాఫీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే అవ్వబోతుందని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఇంకా రై రుణమాఫీ అయితే ఫుల్ లెంత్ వీడియో కూడా చేస్తాను. సో మీరైతే కాస్త వెయిట్ చేయండి. సో ఇంకా అయితే మన ఛానల్ మొదటిసారి చేద్దాం, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన వచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.